తిరిగి వస్తుంది.
ముందుకు రమ్మ. ఎవరు మీటింగ్ జరగదు.
రఫీ, జరగండి, రండమ్మా.
వాళ్ళందరూ ఎంపీ నెట్టుకోబాకు, నెట్టుకోబాకు. లోపల పరిచయం. ఆమె సర్పంచ్.
సర్పంచ్ కలిగిరి, కలిగిరి సర్పంచ్,
ఎరుకల
ఎరుకల రెడ్డిపాలెం సర్పంచ్. కలిగిరి సర్పంచ్ ఎవరు?
కలిగిరి సర్పంచ్ రాలేదు. ఈమె కలిగిరి ఎంపీటీసీ, ఆమె వైస్ ప్రెసిడెంట్ కలిగిరి ఎంపీటీసీ. వీళ్ళిద్దరు కలిగిరి 1, 2 ఎంపీటీసీ. ఆమె పెదకొండూరు ఎంపీటీసీ, ఆమె కృష్ణారెడ్డిపాలెం.
ఏం రమేష్?
ఈయన గంగిరెడ్డిపాలెం. ఆయన రాగుటూరు సర్పంచ్.
అన్నా పదండి, లేట్ అయిపోయింది. సరే సార్. బాగున్నారా?
అన్న చిరంజీవి అన్న ఎంపీ
ఉంటా కదా ఇది చేద్దాం, చేద్దాం, మెల్లిగా చేద్దాం.
స్వాగతం, సుస్వాగతం, welcome sir. గౌరవ మండల అధ్యక్షులు వారు మేడం గారిని సమావేశంకు అధ్యక్షత వహించవలసిందిగా మేడం గారిని రిక్వెస్ట్ చేస్తూ స్వాగతం, సుస్వాగతం. జెడ్పీటీసీ సభ్యులు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే తహసీల్దార్ గారిని
కొంచెం వెనక్కి సార్. Okay sir.
మీకు తెలుసు కదా, మీరు అవసరం ఇది.
Okay sir.
Request చేస్తున్నాను.
మండల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా మన ఉదయగిరి శాసనసభ్యులు గౌరవ కాకర్ల సురేష్ గారు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఎంపీడీఓ గారికి, జెడ్పీటీసీ సభ్యులకి, వైస్ ఎంపీటీకి, ఎంపీటీసీ సభ్యులకి, సర్పంచులకి, అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులకి, వచ్చిన ప్రజాప్రతినిధులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మరి మన శాసనసభ్యులు కొత్తగా వచ్చారు కాబట్టి ఎంపీటీసీలు, అధికారులు ఎవరి ప్లేస్లో వారే ఉండి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ఒకసారి అవగాహన ఉంటుంది, పరిచయం చేసుకోండి. మరి ఎమ్మెల్యే గారు తన అమూల్యమైన అమూల్యమైన మాటలను మన మండల అభివృద్ధి కొరకు చెప్పవలసిందిగా కోరుచున్నాను. మరి ముఖ్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరిస్తూ మండల అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాను. అందుకు మన శాసనసభ్యులు తప్పకుండా అందుకు సహకరిస్తారని నమ్ముతున్నాను. మరి శాసనసభ్యుల వారు ఒక చిన్న విన్నపం సార్, ఇక్కడ శిథిలావస్థలో ఉంది మండలం ఆఫీసు. ఈ ప్లేస్లో, ఇదే ప్లేస్లో కొత్త బిల్డింగ్కు మీరు సీఎం గారి నుంచి అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఇదే ప్లేస్లో ఎస్టాబ్లిష్ చేయాలని, రీబిల్డింగ్ చేయాలని. మొత్తం శిథిలావస్థలో ఉంది సార్, గమనించండి. ఒకసారి అది ఒక సీఎంతో లాస్ట్ టైం కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది సీఎం ఆఫీస్కి. అది కొన్ని కారణాల వల్ల రాలేకపోయింది. ఈసారి తప్పకుండా ఇది ఈ బిల్డింగ్ చేయించాల్సిందిగా కోరుతున్నాం సార్. నుండి ఒకసారి సార్కి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.